ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ పిపిఎస్ నారాయణ. నేను ఈరోజు ఒక కొత్త పాటతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎప్పటిలాగే నన్ను ఆదరించండి. బ్రహ్మ రాసిన రాతకేమో నేను ఆడపిల్లనైతి, నేను అభాగ్యురాలైతి. బ్రహ్మ రాసిన రాతకేమో నేను ఆడపిల్లనైతి, నేను అభాగ్యురాలైతి. పుట్టినప్పుడు అమ్మ నాన్నకు భారమైతినమ్మో, నేను భారమైతినమ్మో. బడికి ఎందుకు దండగాని నన్ను పనికి తోలిరమ్మో, నన్ను పనికి తోలిరమ్మో. బ్రహ్మ రాసిన రాతకేమో నేను ఆడపిల్లనైతి, నేను అభాగ్యురాలైతి. అన్నదమ్ముల లెక్క నాకు చదువు చెప్పలేదు, నాకు తెలివి నేర్పలేదు. అన్నదమ్ముల లెక్క నాకు చదువు చెప్పలేదు, నాకు తెలివి నేర్పలేదు. అన్నదమ్ముల తోడు నాకు ఏనాడు లేకపాయే, నేను ఒంటరి దాన్నమ్మో. అన్నదమ్ముల తోడు నాకు ఏనాడు లేకపాయే, నేను ఒంటరి దాన్నమ్మో. పెద్ద మనిషినైన ఏడాదికే పెళ్లి చేసిరమ్ము, నన్ను వెళ్ళగొట్టిరమ్ము. పెద్ద మనిషినైన ఏడాదికే పెళ్లి చేసిరమ్ము, నన్ను వెళ్ళగొట్టిరమ్ము. ఎట్లాంటోడో చూడకుండానే లగ్గం చేసిండ్రే, నన్ను గుంతల దోసిండ్రే. ఎట్లాంటోడో చూడకుండానే లగ్గం చేసిండ్రే, నన్ను గుంతల దోసిండ్రే. బ్రహ్మ రాసిన రాతకేమో నేను ఆడపిల్లనైతి, నేను అభాగ్యురాలైతి. ఏడాదాయే లగ్గం చేసి ఎవరు రాకపాయే, నన్ను తోలుకపోరాయే. తోడబుట్టిన అన్నదమ్ముల తోడుగా రారాయే, నన్ను తోలుకపోరాయే. పండగ వచ్చిందంటే చాలు ఎదురు చూస్తానమ్ము, నేనెదురు చూస్తానమ్ము. పుట్టింటోళ్ళ పిలుపు వస్తదని ఆశపడుతానమ్ము, నేను ఆశపడుతానమ్ము. ఎంత కష్టము వచ్చినా గాని చెప్ మీకు చెప్పలేదు, మిమ్ముల బాధ పెట్టలేదు. ఎంత కష్టము వచ్చినా గాని మీకు చెప్పకుంటి, మిమ్ముల బాధ పెట్టకుంటి. బ్రహ్మ రాసిన రాతకేమో నేను ఆడపిల్లనైతి, నేను అభాగ్యురాలైతి. వస్తాడు.